ఏ మండలం నుంచి వచ్చారు మీరు?
మాది Huzurabad constituency, Jammikunta town, twenty ninth ward. నా పేరు రాకేష్ గౌడ్.
ఓకే, ఏంటి హుజూరాబాద్లో అసలు ఏం జరుగుతుంది?
ప్రస్తుతం హుజురాబాద్లో అనంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళి హుజురాబాద్ అడ్డా ఎవరిదనంటే ఈటెల రాజేందర్ సార్ది అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. రేపు పొద్దున స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి. దానికి సంబంధించి యువత అయినా, అప్పుడు బై ఎలక్షన్ నుంచి వెళ్ళి సార్తో పనిచేసే వాళ్ళైనా ప్రతి ఒక్కరు ఆశావాహులందరూ రేపు పొద్దున స్థానిక సంస్థల ఎలక్షన్స్లో పోటీ చేయాలనే ఒక ఆలోచనలో ఉన్నారు. కాకపోతే ఈ మధ్యలో ఏం జరుగుతుందంటే ఇటు కేవలం ఒక వర్గానికి మాత్రమే టికెట్లు దక్కుతాయి, ఈటెల రాజేందర్ అన్న మనుషులకు మాత్రం టికెట్లు దక్కాయి అనే ఒక అడ్వర్టైజ్మెంట్, ఒక పుకార్లు అనేది హుజురాబాద్ నియోజకవర్గంలో అది ఎవరు చేశారో తెలియదు. కాకపోతే అట్లాంటి పుకార్లు మాత్రం చక్కర్లు కొడుతున్నాయి. వాటన్నిటి గురించి మా నాయకుడు మా ఈటెల రాజేందర్ అన్న దృష్టికి తీసుకొని వద్దామని మేము స్వచ్ఛందంగా మనిషి కొన్ని ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు తలాయిని వేసుకొని మేము షామీర్పేటకు వచ్చి మా బాధను మా అన్నతోని వెల్లగించుకోవడం జరుగుతుంది.
అంటే ఏంటి హుజూరాబాద్లో మీకు ప్రాధాన్యత అంటే ఎలాంటి ప్రాధాన్యతలు ఇవ్వట్లేదు, ఇంపార్టెన్స్?
వాస్తవానికి చూస్తే ఈటెల రాజేందర్ అన్న బీజేపీ పార్టీలోకి వచ్చినప్పటి నుంచి వెళ్ళి, హుజురాబాద్లో బీజేపీ నుంచి వెళ్ళి పోటీ చేసినప్పటి నుంచి వెళ్ళి కొంత అణిచివేత ధోరణి అనేది మాత్రం ఉన్నది వాస్తవం. మేము
అంటే ఏ విధంగా అణచివేస్తున్నారు?
అది పార్టీ పదవులకు సంబంధించిందైనా, బూత్ అధ్యక్షులైనా, శక్తి కేంద్రం ఇన్ఛార్జులైనా, అధ్యక్షుడు మండల అధ్యక్షులైనా అట్లాంటిది కొంచెం రాజేందర్ అన్న వర్గాన్ని మాత్రం పక్కకు పెడుతున్నారు అనేది ఇప్పుడున్న ప్రస్తుత కమిటీలు చూస్తే మాత్రం మాకు అర్థమవుతుంది.
సో ఏంటి మరి ఇక్కడ ఏం చెప్తున్నారు మరి ఈటెల గారు? ఈటెల గారికి చెప్పడం జరిగిందా మరి?
మా సమస్యలన్నీ మా అన్న ఈటెల రాజేందర్ అన్న దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఆయన ఎప్పుడైనా కూడా మమ్మల్ని ఒక క్రమశిక్షణ గల సైనికుల్లాగానే సైనికుల్లాగానే తయారు చేశాడు. మీరు వాళ్ళ మీద గొడవలు గొడవలు పెట్టుకోండి, వాళ్ళ మీద సోషల్ మీడియాలో బురద జల్లండి అని చెప్పి మా అన్న మాకు ఎప్పుడు నేర్పించలేదు. ఒక క్రమశిక్షణతోని, ఒక లీడర్షిప్ క్వాలిటీతోని, ఒక ప్రజా సమస్యలను ముందుకు తీసుకో పోండి బిడ్డ అనే మమ్మల్ని ఆయన ఎప్పుడూ వెన్నుదండగా ఉండేది. కాబట్టి అదే విషయాలు మా అన్నతో చర్చించడానికి ఇక్కడికి రావడం జరిగింది. దాంతోపాటు మా అన్న కూడా హుజురాబాద్ అనేది ఎప్పటికైనా ఈటెల రాజేందర్ గారికి సొంతం అన్న ఆశాభావం మాతో వ్యక్తం చేయడం మాకు చాలా సంతోషం అనేది కలిగించింది.
లైక్ కానీ ఈ ఏంటి భేదాలు ఏంటి, వాళ్ళ వర్గం వీళ్ళ వర్గం అని చెప్పి భేదాల్లో ఉంటే బీజేపీ ముందుకు వెళ్ళగలుగుతుందా స్థానిక సంస్థల ఎన్నికల్లో?
అది ఎటువంటి రాజకీయ పార్టీకైనా కూడా వర్గాలు భేదాలు పెడితే అది ఆ రాజకీయ పార్టీ మనుగడకు మాత్రం అసలే అది మంచిది కాదు. కానీ కొన్ని అదృశ్య శక్తిలో, ప్రత్యక్ష శక్తిలో నాకు తెలియదు, కానీ కొన్ని మాత్రం అట్లాంటి గ్రూపులు వర్గాలు చేయడానికి మా హుజురాబాద్ నియోజకవర్గంలో సన్నద్ధమవుతున్నాయి. వాటన్నిటినీ మేము మా ఈటెల రాజేందర్ అన్న సైనికులుగా తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay, right right, thank you.
Thank you.